మున్సిపల్ అధికారులతో ఎమ్మెల్యే సమీక్ష. సంగారెడ్డి పట్టణంలో తాగునీటి సరఫరా అంశంలో నెలకొన్న ఇబ్బందులను యుద్ధ ప్రాతిపదికన పరిష్కరించి ప్రజలకు మంచినీటిని అందించాలని సంగారెడ్డి శాసనసభ్యులు చింత ప్రభాకర్ అధికారులను ఆదేశించారు. సంగారెడ్డి ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో సంగారెడ్డి మున్సిపల్ అధికారులతో ఎమ్మెల్యే సమీక్ష నిర్వహించారు. పట్టణ పారిశుధ్యంపై ప్రత్యేక దృష్టి సారించాలని, రానున్న వానాకాలం దృష్ట్యా పూడికలు తీసి రహదారులపై వర్షపు నీరు నిలవకుండా, పాదచారులకు ఇబ్బందులు లేకుండా చూడాలని ఎమ్మెల్యే సూచించారు. పట్టణాల్లో వీధి దీపాలతో ప్రజలు ఇబ్బంది పడుతున్నారని, వీధి దీపాలు లేని చోట అమర్చాలని సూచించారు. డంపింగ్ యార్డు లేక ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, వర్షాకాలం దృష్టిలో ఉంచుకుని డంపింగ్ యార్డు ఏర్పాటు చేయాలని ఎమ్మెల్యే అధికారులను కోరారు. అధికారులు సమన్వయంతో పనిచేయాలని ఎమ్మెల్యే పేర్కొన్నారు. ప్రజలకు ఇబ్బందులు లేకుండా అధికారులు ప్రజల వినతులకు స్పందించి వెంటనే పరిష్కారానికి కృషి చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Prasad Chauhan, DEE Imtiaz, R Venkateswarlu, GV Srinivas, Vithal, Shravan Reddy తదితరులు ఉన్నారు.
పెద్ద పెద్ద డ్రైన్స్
అది ఇప్పుడు రాలేదు, ఏం రాలేదు.
సిడిఎంఏ నుంచి ఏమన్నా
ఇప్పుడే దాన్ని పెట్టండి, రేపు మాట్లాడతాను నేను.
చేయాలి ఇప్పుడు వర్షాకాలం.
జీపీఎల్
విశాల్.
విశాల్ ఇలా బిజీ ఉన్నాడు ఆయన.
ఉమ్.
ఎవరు సార్? చంద్రశేఖర్
ఉన్నాడు ఇప్పుడు దాకా ప్రజావాళ్ళు ఉన్నారు సార్.
ఇక అంబర్పేట పెడితే బిహెచ్ఎఫ్ రెండు ఉన్నాయి.
BHF BHF programme వస్తుంది.
కొత్త వస్తుంటాయి కదా సార్. రివిజన్కి మళ్ళా ప్లాన్ చేయాలి. మళ్ళా రివిజన్కి
రివిజన్, ట్యాక్స్ రివిజన్.
రివిజన్ మళ్ళీ ఒకసారి ఆల్రెడీ భువన్లో పెరిగింది సార్. భువన్ అనేది గవర్నమెంట్ పెట్టింది.
అంటే కొన్నింటికి మాత్రం అబ్నార్మల్గా పెంచిండ్రు. ఎందుకు పెంచిండ్రు అని అడిగితే వచ్చి మాట్లాడుకుంటే తగ్గుతుంది అంటారు.
అది సిడిఎంఏ నుంచి పెరిగింది సార్.
అది స్టాగ్నెట్ సార్ కదా.
సిడిఎంఏ నుంచి భువన్ యాప్ అని ఒకటి వచ్చింది.
సారే పడతారు కొంతమంది.